నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అభివృద్ధి కోసమే కొన్ని మంచి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీకున్నటువంటి ఉపాధి అవకాశాలను మరింతగా పెంచుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. వృత్తిపరంగా ఉమ్మడి వ్యాపారాల విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. కుటుంబము, సంఘము ఇటువంటి విషయాల్లో తొందరపడకుండా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు వ్యాపార విషయాల్లో అవసరమైనటువంటి ఆలోచనలు ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొత్త కొత్త అవకాశాల కోసం నూతనంగా అలాగే అందరికంటే భిన్నంగా ఆలోచించే ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలను చక్కగా అనుకూలింప చేసుకుంటూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మిథున రాశి వారు ఈరోజు వ్యాపార రంగంలో ఇతరులకు ఆదర్శవంతంగా నిలిచే ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకునేందుకు చాలా గొప్పగా ఆలోచనలు చేసి వాటిని అమలు పరిచే ప్రయత్నం చేస్తుంటారు. తెలియనటువంటి పనుల్లో అనుభవాలను పొందే ప్రయత్నాలు జరుగుతుంటాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో తొందరపడకూడదు, జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు వ్యాపార రంగంలో మంచి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీ ఆలోచనలకు తగినటువంటి విధంగానే ఫలితాలు కూడా వస్తుంటాయి. స్నేహితులతో వ్యవహరించే సందర్భంలో ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో ముందుకు వెళ్ళి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారిని రాహుకాలంలో పూజించండి.
సింహరాశి వార్లకు ఈరోజు ధైర్యము, విశ్వాసాలతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో గణనీయమైనటువంటి పురోభివృద్ధిని సాధించుకుంటారు. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాల కోసం విద్యార్థులు ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. కన్యారాశి వారు ఈరోజు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మరింత స్పష్టతను సాధించుకోగలుగుతారు. దృష్టిని కూడా కేంద్రీకరిస్తారు. అలాగే ఆర్థికంగా అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి ప్రోత్సాహం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ ఓం విష్ణవే నమః అనేటటువంటి నామాన్ని అధికంగా జపం చేస్తూ ఉండండి. తులారాశి వారు ఈరోజు శ్రద్ధతో కూడినటువంటి పనులు చేపట్టడం, వాటి యందు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందటం జరుగుతుంది. అలాగే మీకున్నటువంటి పరిచయాలను దుర్వినియోగం చేసుకోకూడదు. ఎదుటి వారికి గౌరవ మర్యాదలు ఇస్తూ వ్యవహరిస్తూ ఉండాలి. అంతేకాకుండా ఉద్యోగ విషయాల్లో వివిధ రూపాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామి. మీరు చేయవలసిన పూజ దత్త స్తోత్రమును పారాయణం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వారు వివిధ రూపాల్లో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మీ తెలివితేటలను ఉపయోగించవలసిన అవసరం ఏర్పడుతుంది. ఆర్థికంగా కొంతమంది మిమ్మల్ని మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో హామీలు ఇవ్వకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉన్నప్పటికీ వాటిని పూర్తిగా ఆస్వాదించలేకపోతారు. నాయకులతో కూడినటువంటి మనస్పర్ధలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి.
మకర రాశి వార్లకు ఈరోజు ఉపాధి కోసం చేసేటటువంటి ప్రయత్నాల్లో కొన్ని అవకాశాలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో సంఘపరమైనటువంటి సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. నాయకులతో కొన్ని రకాల ఒప్పందాలు కుదుర్చుకుంటుంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ముందుకు వెళుతూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి సహకారం పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు సకాలంలో వసూలు అవుతుంటాయి. వ్యాపారంలో మంచి మంచి స్థితికి చేరుకునేందుకు మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్ల నడుమ కొన్ని కార్యక్రమాలు చేపడుతుంటారు. అభిప్రాయ భేదాలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి. మీనరాశి వార్లకు వ్యక్తిగత అంశాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అవమానాలతో కూడినటువంటి సమస్యలుంటాయి. ఆర్థికంగా నష్టపోయేటటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి. కాబట్టి కుటుంబ విషయాలతో పాటు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రంను పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.